ఫ్రెండ్స్, దువ్వాడ శ్రీను హత్య తీవ్ర దుఃఖంలో దివ్వెల వాణి. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా దువ్వాడ శ్రీను హత్య అనే విషయాలు మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు దివ్వెల వాణి ఎందుకు దుఃఖంలో ఉందో కూడా, అసలు దివ్వెల వాణి ఎందుకు దుఃఖంలో ఉందో కూడా వీడియో తెలుసుకుందాం. లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, దువ్వాడ శ్రీనివాసు దివ్వెల మాధురి ప్రేమ జంట మరోసారి వార్తలు నిలిచింది. గత కొంతకాలంగా వీరిద్దరూ సహజీవనం చేస్తున్న విషయం తెలిసిందే. కాగా సోషల్ మీడియాతో పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ హాట్ టాపిక్ గా మారారు. అయితే తాజాగా తన ప్రియుడు దువ్వాడ శ్రీనివాస్ కు ప్రాణహాని ఉందంటూ మాధురి సంచలన ఆరోపణలు చేయడం చర్చనీయాంశమైంది. తాము ఇద్దరం వెంకన్న సన్నిధిలో ఒక్కటయ్యామని, ప్రస్తుతం చాలా కంఫర్ట్ గా ఉన్నామని మాధురి చెప్పింది. అయితే ఏ క్షణమైనా మట్టు పెట్టేందుకు ప్లాన్. ఈ నేపథ్యంలోనే దువ్వాడను ఏ క్షణమైనా మట్టు పెట్టేందుకు కొంతమంది ప్రయత్నిస్తున్నారని వాపోయింది. అతనిని హతమార్చేందుకే తమ ఇంటి కరెంటు కట్ చేశారని చెప్పింది. బిల్లు చెల్లించిన తర్వాత కలెక్షన్ కట్ చేయడం ఏమిటని ప్రశ్నించింది. ప్రమాదం పొంచి ఉందని తెలిసినా ప్రభుత్వం గన్మెన్ను తొలగించడం అనుమానం వ్యక్తం చేసింది. ఏపీలో ఉంటే తమను బతకనివ్వరని, అందుకే తెలంగాణలోని హైదరాబాద్లో షోరూమ్ ఓపెన్ చేసినట్లు మాధురి వివరించింది. ఎప్పటికైనా ప్రభుత్వం తమకు రక్షణ కల్పించాలని కోరింది. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే దువ్వాడ శ్రీనివాస్ను హత్య చేసేస్తారని చెప్పి దివ్వెల మాధురి అయితే వాపోతుంది. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.